హాయ్ అండి. బజార్లోకి వెళ్ళి వస్తూ వస్తూ కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చాను. ఏం తీసుకొచ్చానో మీకు కూడా చూపిస్తానులేండి. ఇవి కొంటూ ఉంటే షాప్ దగ్గరే నాకు చాలా నవ్వు వచ్చేసింది. మా చిన్నప్పుడు, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊళ్ళో ఎక్కువగా కోళ్ళకి దీన్నే మేతగా వేసేవారు. నాకు వీటిని షాప్లో అడుగుతుంటే కూడా నాకు ఎందుకో ఇవాళ అదే సీన్ గుర్తొచ్చి చాలా అంటే చాలా నవ్వు వచ్చేసింది. ఇందుకు నేనేం తీసుకొచ్చానంటే రాగులు, సజ్జలు, జొన్నలు తెచ్చానండి. రాగిపిండి, జొన్నపిండి ఇంట్లో వాడడం బాగా అలవాటు అయిపోయింది. కానీ ఈ సజ్జలు తీసుకుంటే మాత్రం ఇవాళ చాలా నవ్వొచ్చిందండి. ఇవైతే ఎక్కువగా కోళ్ళు తినంగానే చూశాను. ఇప్పుడు మనుషులం మనం కూడా తింటున్నాము అని చాలా నవ్వొచ్చింది. కానీ తప్పదు కదా, ఆరోగ్యరీత్యా ఈ మధ్య అన్నీ అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇంక ఇవి పిండి పట్టిద్దాము అని చెప్పనైతే తీసుకొచ్చాను. నాకెందుకో వాటిని చూస్తే మా ఊళ్ళో కోళ్ళు తింటున్న దృశ్యమే కళ్ళకు కనిపిస్తూ ఉంది. చాలా అంటే చాలా నవ్వొచ్చింది. షాప్ దగ్గర కాసేపు దాని గురించి చెప్పుకొని నవ్వుకున్నాం కూడాను. ఇంతకు మీతో ఒక విషయం అయితే చెప్పాలండి. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ మీషోలో తీసుకున్నాను. ఇది వరకు నేను తీసుకున్నప్పుడు కూడా మీతో షేర్ చేశాను. కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. షిఫాన్ చున్నీ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నేను తీసుకొని 6 మంత్స్ అవుతోంది, ఇప్పటికీ కూడా బాగుంది. చూసారు కదా, మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోవాలి అని అనుకుంటే నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. Bye bye.